అండ్ ప్రెసెంట్ ఇప్పుడు తెలంగాణలో హార్టికల్చర్ సిచ్యువేషన్ సినారియో ఏ విధంగా ఉందంటారు ప్రెసెంట్ కండిషన్?
ఇప్పుడు ముందు నుంచి కొంచెం పబ్లిక్లో అవేర్నెస్ పెరుగుతుంది. ఇప్పుడు ముందు నుంచి అగ్రికల్చర్లో చాలా స్కోప్స్ ఉన్నాయి. వెజిటేబుల్స్లో కూడా మార్కెట్ బాగా పెరిగినాయి. ఫ్రూట్ ప్లాంట్స్లో కూడా, ఆర్చార్డ్స్లో కూడా చాలా వెరైటీస్ ఇప్పుడు వచ్చినాయి. మొదటి కంటే రేట్ ఎక్కువ దొరుకుతుంది. ఫార్మర్స్ కూడా ఇప్పుడు దానికి ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. ముందు నుంచి కొంచెం ఇప్పుడు మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతుంది, కానీ ఇంకా స్కోప్ ఉంది. డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా ఇంకా కొంచెం ప్రోత్సహిస్తే దాంట్లో లైక్ ఇప్పుడు ఆయిల్ పామ్కి గవర్నమెంట్ ఎక్కువ ఇంక్రీజ్ చేశారు కాబట్టి ఫ్రూట్ ప్లాంట్స్ ఎందుకు తినే వస్తువు, ఆహారం ముఖ్యం. ఇప్పుడు అందరికీ అవసరం ఉంటుంది ఆహారం, దానికి డిమాండ్ ఎప్పుడైనా ఎక్కువ ఉంటుంది. ప్లస్ అవసరం కూడా అది మనకు మొత్తం.
Definitely.
అందువల్ల మనకు దాంట్లో కూడా కొంచెం గవర్నమెంట్ వైపు నుంచి సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
Yes.
Plus అదేవిధంగా ప్లాంట్స్లో కూడా నర్సరీ ఇండస్ట్రీలో కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఇక్కడ సంగారెడ్డి అని ఒక ప్లేస్ ఉంది, అక్కడ మ్యాంగో ప్లాంట్స్ తయారవుతుంది. అక్కడ మ్యాంగో ప్లాంట్స్ తయారయ్యి అక్కడ నుంచి గుజరాత్ వరకు పోతుంది. కానీ కాబట్టి స్కోప్ ఉంది దాంట్లో, నర్సరీ ఇండస్ట్రీలో చాలా మంచి స్కోప్ ఉంది. ఈ విధంగా
అండ్ చూసుకున్నట్లయితే గ్రో మోర్ ఏదైతే నర్సరీ ఇండస్ట్రీ అనే చెప్పొచ్చు, because the way it has grown, it's a huge one తెలంగాణలో చూసుకున్నట్లయితే. అయితే ఇంత పేరు పాపులారిటీ వచ్చిందంటే ఇక్కడ మనకు ఎవరైనా ఫ్యూచర్ ఎవరైనా ఇదే వృత్తిలో రావాలి అనుకున్నప్పుడు వాళ్ళకి మీరు స్టూడెంట్స్ కూడా వస్తున్నారు for education purpose, for training purpose అని కూడా మేము విన్నాము.
compulsory.
సో దాని గురించి చెప్తారా? అసలు ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, అంటే ఏ సెక్టర్స్ నుంచి స్టూడెంట్స్ వస్తున్నారు అండ్ ఈ ప్రాసెసింగ్ మొత్తం ఎలా జరుగుతుంది?
తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ కొండా లక్ష్మణ్ బాపు గారు యూనివర్సిటీ వైపు నుంచి కూడా మా దగ్గర కొంతమంది స్టూడెంట్స్ బ్యాచిలర్ మాస్టర్స్ చేసిన తర్వాత కూడా వాళ్ళు మన ఫెలోషిప్ కంప్లీట్ చేస్తానికి వస్తున్నారు. వాళ్ళు కూడా ఇవన్నీ డీటెయిల్గా ఒక 2 months 3 months ప్రోగ్రామ్తో చేస్తున్నారు. ప్లస్ డైలీ వాళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు కూడా, వర్క్ కూడా చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ థీసిస్ అవన్నీ కూడా రాస్తున్నారు. వాళ్ళ అగ్రికల్చర్ యూనివర్సిటీతోనే పక్కనే ఉంది వాళ్ళ వెంచర్.
సో మీరు సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు అయితే ఇక్కడ?
వాళ్ళకి యూనివర్సిటీ పరంగా వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు మనం చేస్తున్నాం.
ఓకే.